శ్రీ విఘ్నేశ్వరాయ నమః. శ్రీ పురుహూతికాదేవ్యై నమః. నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః. శ్రీమదఖిలమహీ మండల మండన ధరణీధర మండల కండలస్య నిఖిల సురాసురవందిత వరాహ క్షేత్ర విభూషణస్య శేషాచల గరుడాచల సింహాచల వృషభాచల నారాయణాచలాంజనాచలాది శిఖరిమాలాకులస్య నాదముఖబోధ నిధి వీధి గుణసాభరణ సత్వనిధి తత్వనిధి భక్తి గుణపూర్ణ శ్రీశైలపూర్ణ గుణవశం వద పరమపురుష కృపాపూర విభ్రమద తుంగ శృంగ గలద్గగన గంగా సమాలింగితస్య సీమాతిక గుణరామానుజముని నామాంకిత బహుభూమాశ్రయ సురధామాలయ వనరామాయతవన సీమా పరివ్రత విసంకట తట నిరంతర విజృంభిత భక్తిరస నిర్జరానంతార్యాహర్య ప్రస్రవణ ధారాపూర విభ్రమద సలిల భరభరిత మహాతటాకమండితస్య కలికర్దమ మలమర్దన కలితోద్యమ విలసద్యమ నియమాదిమ మునిగణ నిషేవ్యమాణ ప్రత్యక్షీ భవన్నిజ శిలల సమజ్జన నమజ్జన నిఖిల పాపనాశన పాపనాశన తీర్థాత్యాసితస్య మురారి సేవక జరాది పీడిత నిరాప్తి జీవన నిరాశ భూసురవరాతి సుందర సురాంగనారతి కరాంగ సౌష్ఠవ కుమార తాకృతి కుమార తారక సమాపనోదయ ధనూన పాతక మహాపదామయ విహాపనోదిత సకల భువన విదిత కుమారధారాభిధాన తీర్థాధిష్ఠితస్య ధరణి తలగత సకల హత కలిల శుభ సలిల గత బహుళ వివిధ మలహతి చతుర రుచిరతర విలోకన మాత్ర విదళిత వివిధ మహాపాతక స్వామి పుష్కరిణీ సమేతస్య బహు సంకట నరకావట పత దుత్కుట కల కంకట కలి కంకట కలుషోద్భట జనపాతక వినిపాతక రుచి నాటక కరహాటక కలశాహృత కమలారత శుభమజ్జన జల సజ్జన భరభరిత నిజ దూరిత హతి నిరత జన సతత నిరస్త నిరర్గళ హేపీయ మానసలిల సంభృత విసంకట కటాహ తీర్థ విభూషితస్య ఏవమాదిమ భూరి మంజిమ సర్వపాతక గర్వహాపక సింధుఢంబర సింధుడంబర హారిశంభర వివిధ విపుల పుణ్యతీర్థ నివాహ నివాసస్య శ్రీమతో వెంకటాచలస్య శిఖరశేఖర మహాకల్పశాఖీ ఖర్వీ భవదతి గర్వీ కృతగురుమేర్వీ సగరి ముఖోర్వీ ధరకులదర్వీ కరదయితోర్వీ ధరశిఖరోర్వీ సతత సదూర్వీ కృతిచరణ ఘన గర్వ చర్వణ నిపుణ తను కిరణమసృళిత గిరిశిఖర శేఖర తరుణికర తిమిరః వాణీపతి శర్వాణీ దయతేంద్రాణీ స్వరముఖనాణీ యో రసవేణీ నిభసు భవానీ నుతమహిమాణీ యస్తనకోణీ భవదఖిల భువన భవనోదరః వైమానిక గుణ భూమాలిక గుణ రామానుజ కృతధామా కరకర ధామారి దర్లలామాచ్చ కనక దామాయిత నిజ రామాలయ నవకిసలయమయ తోరణమాలాయత వనమాలాధరః కాలాంబుదమాలా నిభనీలాలకజాలావృత బాలాబ్జ సలీలామలపాలాంక సమూలామృతధారాద్వయావధీరణ ధీర లలితతర విశదతర గణఘనాసారమయోద్రవపుండ్ర రేఖాద్వయ రుచిరః శువికస్వర దళభాస్వర కమలోదర గతమేదర నవకేసర కతిభాసుర పరిపింజర కనకాంబర కలితాదర లలితోదర తదాలంబజంబరిపుమణస్తంభ గంభీరిమదంబస్తంభ సముజ్రంభమాణ పివరోరియుగళ తదాలంబ పృథుల కదలీ ముకుల మదహరణ జంగాల జంఘాయుగళ నవ్యదల భవ్యమల పీతమల సోణిమల సన్మృదుల సత్తిసలయాశ్రుజలకార బల సోణితల పదకమల నిజాశ్రయ బల బందీకృత శరబిందు మండలై విభ్రమదాదభ్ర శుభ్ర పునర్భవాదుష్టితాంగుళీగాఢ నిపీడిత పద్మావన జానుతలావధిలంబ విళంబిత వారణ శుండాదండ విజృంభిత నీలమణిమయ కల్పక శాఖా విభ్రమదాయి మృణాలతాయుత సముజ్వలతర కనకవలయ వేల్లీ తైకతర బాహుదండ యుగళ యుగ పదిత కోటి ఖరకర హిమకర మండల జాజ్వల్యమాన సుదర్శన పాంచజన్య సముత్తుంగత శృంగాపర బాహుయుగళ అభినవశాణ సముత్తేజిత మహామహానీలకంఠ మదకండ నిపుణ నవీన పరితప్త కార్తస్వర కవచిత మహనీయ పృథుల సాలగ్రామ పరంపరా గుంభిత నాభిమండల పర్యంత లంబమాన ప్రాలంబ దీప్తి సమాలంబిత విశాల వక్షస్థల గంగాశర్గంగాధర తుంగాకృత భంగావళి భంగావహ సౌధావళి బాధావహ బాధావహ ధారాని మహారావళి ధూరాహత గేహాంతర మోహావహ మహిమమశ్రిణిత మహాతిమిరః పింగాకృతి భృంగార నిభాంగార దళాంగవల నిష్కాసిత దుష్కార్యగ నిష్కావళి దీపప్రభ నీపచ్చవితాపప్రద కనకమాలికాపి సంగీత సర్వాంగ నవదళిత దళవలిత మృదులలిత కమలతతి మద విహతి చతురతర పృథులతర సరసతర కనకరసమయ రుచి కంఠికా కమనీయ కంఠ వాతా గణాధిపతి శయన కమన పరిచరణ సరతి సమేతాఖిల పణధరతతిమతి కరవర కనకమయ నాగాభరణ పరివీతాఖిలాంగావగమతి శయన భూతాహిరాజజాతాతిశయ రవికోటి పరిపాటి ధరకోటి రవరాటి కితవీటి రసధాటి ధర మణిగణ కిరణ విసరణ సతత విదుత తిమిర మోహఘార్భగేహ అపరిమిత వివిధ భువన భరితా కండ బ్రహ్మాండ మండిల పిచండిల ఆర్యధుర్యానంతార్య విచిత్ర ఖనిత్ర పాత్ర పాత్రీకృత నిజ చుబుక గత వ్రణకిణ విభూషణ వహన సూచిత శ్రిత జన వత్సలదాతిశయ మడ్డు డిండి మఢమరు జచ్చర కాహళి పటహావళి మృద్దు మద్దలాది మృదంగ దుందుబి డక్కి కాముక హృద్య వాద్యక మృదుర మంగళ నాద మేదుర విశ్రమర సరస గాన రుచిర సంతత సంతన్యమాన నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది వివిధోత్సవ కృతానంద శ్రీమదానంద నిలయ విమానవాస సతత పద్మాలయ పద పద్మరేణు సంక్షిత వక్షస్థల పటవాస శ్రీ శ్రీనివాస సుప్రసన్నో విజయతాం. నాటారభిభూపాళ బిలహరి మాయా మాళవ గౌళ అసావేరి సావేరి శుద్ధ సావేరి దేవగాంధారి ధన్యాసి బేగడ హిందుస్థానీ కాపీ తోడి నాటుకురుంజీ శ్రీరాగ సహన అఠాణ సారంగి దర్బారు పంతు వరాళి వరాళి కళ్యాణి భూర్వి కళ్యాణి యమునా కళ్యాణి హుసేని జంఝౌటి కౌమారి కన్నడ కరహర ప్రియ కలహంస కలహంస నాద నామ క్రియా ముఖారి తోడి పున్నాగవరాళి కాంభోజీ భైరవి యదుకుల కాంభోజీ ఆనంద భైరవి శంకరాభరణ మోహన రేగుప్తి సౌరాష్ట్రీ నీలాంబరి గుణక్రియ మేఘగర్జని హంసధ్వని శోకవరాళి మధ్యమావతి జేంజురుటి సురటి ద్విజావంతి మలయాంబరి కాపీ పరశధనాసిరి దేశికతోడి ఆహిరి వసంత గౌళి సంతు కేదార గౌళ కనకాంగి రత్నాంగి గానమూర్తి వనస్పతి వాచస్పతి దానవతి మానరూపి సేనాపతి హనుమత్తోడి ధేనుకా నాటక ప్రియ కోకిల ప్రియ రూపవతి గాయక ప్రియ వకుళాభరణ చక్రవాక సూర్యకాంత హటకాంబారి ఝంకారధ్వని నటభైరవి కీరవాణి హరికాంభోధి ధీర శంకర ధీర శంకరాభరణ నాగనందిని యాగ ప్రియాది విస్సరమర సరసగాన విజర సంతత సంతన్యమాన నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది వివిధోత్సవ కృతానంద శ్రీమదానంద నిలయవాస సతత పద్మాలయ పద పద్మరేణు సంచిత వక్షస్థల పటవాస శ్రీ శ్రీనివాస సుప్రసన్నో విజయతాం. శ్రీ అలమేర్ల మంగానాయికా సమేత శ్రీ శ్రీనివాసస్వామి సుప్రీత సుప్రసన్నో వరదో భూత్వా పనసపాటలి పాళాశ బిల్వ పున్నాగ చోత కదళి చందన చంపక మంజుల మందార హింజులాది తిలక మాతులంగనారికేళ క్రౌంచాశోక మాధూ కామలక హిందుక నాగకేతక పూర్ణ కుంద పూర్ణ గంధ రసగంధవన వంజుల ఖర్జూర సాల కోవిదార హింతాల పనస వికట వైకస వరుణ తరుఘమరణ విజడంకాశ్వత్థ యక్ష వసుద వర్మాణ మంత్రి వర్మాధ మంత్రిణి తింత్రిణి బోధన్యగ్రోధ ఘటవటల జంబూమ తల్లి వీరత చుల్లి వసతి వాసతి జీవని పోషణి ప్రముఖ నిఖిల సందోహ తమాల మాలా మహిత విరాజమాన చషక మయూర హంస భారద్వాజ కోకిల చక్రవాక కపోత గరుడ నారాయణ నానావిధ పక్షిజాతి సమూహ బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర నానాజాత్యుద్భవ దేవతా నిర్మాణ మాణిక్య వజ్ర వైఢూర్య గోమేదిక పుష్యరాగ పద్మరాగేంద్ర నీల ప్రవాళ మౌక్తిక స్ఫటిక హేమ రత్న ఖచిక దగద్ధగాయమాన రథగజ తురగ పదాతి సేనా సమూహ భేరీ మద్దళ మురవక జల్లరీ శంఖ కాహాళ నృత్య గీత తాళావాద్య కుంభవాద్య పంచముఖ వాద్య అహమీ మార్గన్నటీ వాద్య కిటికుంతల వాద్య సురటీ చాండో వాద్య సురటి చౌండో వాద్య తిమిల కవితాళ వాద్య తక్కరాగ్రవాద్య ఘంటాతాళన బ్రహ్మతాళ సమతాళ కొట్టరీతాళ ఢక్కరీతాళ యక్కాళ ధారావాద్య పటహ కాంస్యవాద్య భరతనాట్యాలంకార కిన్నెర కింపురుష రుద్ర వీణా ముఖ వీణా వాయు వీణా తుంబుర వీణా గాంధర్వ వీణా నారద వీణా స్వరమండల రావణ హస్త వీణాస్త క్రియాలాంక్రియాలాంకృతనేక విధవాద్య వాపీ కోపతటకాది గంగా యమునా రేవా వరుణ శోణ నది శోభ నది సువర్ణముఖి వేగవతి క్షీరనది బాహునది గరుడ నది కావేరి తామ్రపర్ణి ప్రముఖాః మహాపుణ్యనద్యః సజలతీర్థైః సహోభయకూలంగత సదా ప్రవాహరుగ్య యజు సామాధర్వేణ వేద శాస్త్రేతిహాస పురాణ సకల విద్యాఘోష భానుకోటి ప్రకాశ చంద్రకోటి సమాన నిత్య కళ్యాణ పరంతరోత్తరోభివృద్ధిరభూయాదితి భవంతో మహంతో నుగృహ్ణంతు. బ్రహ్మణ్యో రాజా ధార్మికోస్తు దేశోయం నిరుపద్రవోస్తు సర్వే సాధుజనా సుఖినో విలసంతు సర్వే జనా సాధు సుఖినో విలసంతు సమస్త సన్మంగళాని సంతు ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు సకల కళ్యాణ సమృద్ధిరస్తు. హరి ఓం. శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వరాయ నమో నమః. ఇది శ్రీ వెంకటేశ్వర గద్యం సమాప్తం. శుభం, స్వస్తి.